అండి బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు స్పెషల్ వచ్చి పచ్చి రొయ్యలు కోడిగుడ్లు పులుసు పెట్టానండి. పులుసు అయితే చాలా బాగా వచ్చింది. టేస్ట్ ఎలా ఉందో ఒక్కసారి టేస్ట్ చేసి మీకు చెప్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది. నా ఛానల్ ఫస్ట్ గుంటా చూసిన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైకులు కొట్టట్లేదు, లైకులు కొట్టండి. నేను డైలీ చెప్తున్నాను మీకు, నన్ను ఎంకరేజ్ చేయండి. పచ్చి రొయ్యలు పెద్దవి వచ్చినాయండి. ఇక్కడ అన్నీ బాగా దొరుకుతాయండి. పచ్చి రొయ్యలు కోడిగుడ్లు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో ఎంతమందికి ఈ కర్రీ ఇష్టం కామెంట్ చేయండి. ఒక రోజు వీడియో చేయట్లేదు, లేట్గా వస్తుందా, కానీ ఎంకరేజ్ చేస్తుండండి. చాలా అంటే చాలా బాగుందండి, బాగా సెట్ అయింది కర్రీ. తిని వీడియోలు పెడితే చాలామంది ఇష్టపడుతున్నారండి, చూస్తున్నారు. అందుకే ఈ వీడియోలు పెడుతున్నాను. అప్పుడప్పుడు కూడా వంట వీడియోలు కూడా పెడతాను. మీరు ఎంకరేజ్ చేస్తేనే కదా నా వీడియోలు బాగా వస్తాయి. పెద్ద పెద్ద రొయ్యలు అండి, చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. మనం ఇప్పుడు పులుసు పెట్టుకున్నప్పుడు ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసుకుని వేసుకుంటే మాత్రం గ్రేవీ బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కోడిగుడ్డు కూడా ఈ పులుసులో చాలా టేస్ట్ వస్తుంది. రెండు కాంబినేషన్లో ఎంత రుచిగా ఉంటుందంటే అంత రుచిగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా చేస్తే అన్నంలో బాగా కలుస్తుందండి, చాలా బాగుంటుంది. కూటి కొరకే కోటి విద్యలు అంటారు కదా. ఏ పని చేసినా ఎలా కష్టపడినా తిండి తర్వాతే కదా. అందుకేనండి అన్ని రుచులు తినాలి. మనిషి ఎప్పుడు పోతారో ఎప్పుడు ఉంటారో తెలియదు కదా. ఉన్నన్నాళ్ళు నచ్చిన ఫుడ్ ఎంజాయ్ చేయడం మంచిది కదా. నాకైతే ఇష్టం అండి ఇలాగా. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఓకే, చాలా అంటే చాలా బాగుంది.
నా వీడియో ప్రతి వీడియో కూడా లైక్ కొట్టండి ప్లీజ్ అండి, నన్ను ఎంకరేజ్ చేయండి. నేను ఎన్నో కష్టాల్లో ఈ వీడియోలు చేస్తున్నాను. ఎవరెన్నన్నా ఏమన్నా మీరు అందరూ ఎంకరేజ్ చేస్తారనేసి కొన్నాళ్ళు ఆపేసాను, కానీ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. నా వీడియో చూసి నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అండి thank you so much అండి.